హనుమకొండలోని ప్రైవేట్ పాఠశాలలో విద్యార్థులకు record service society millet hub millet పై అవగాహన కల్పించింది. పాఠశాల స్థాయి నుంచి విద్యార్థులకు బలవర్ధకమైన ఆహారం అందించాలనే సంకల్పంతో చిన్నారులకు చిరుధాన్యాలు చిరుతిండ్లు అనే కార్యక్రమం చేపట్టింది. రాగులు, జొన్నలు, సజ్జలు, అరికలు, వరిగలు, సామలు, ఊదలు, కొర్రలు చిరుధాన్యాలతో తయారు చేసిన చిరుతిళ్లను విద్యార్థులకు పంపిణీ చేశారు. జంక్ ఫుడ్ తీసుకోవడం ద్వారా వచ్చే నష్టాలపై తల్లిదండ్రులకు, విద్యార్థులకు అవగాహన కల్పించారు.
ప్రతి ఒక్క పిల్లలు 5 రూపాయలు 10 రూపాయలలో వచ్చే స్నాక్ ఐటెంను మేము మిల్లెట్స్ తోటి తయారు చేపించి అవి మహిళా గ్రూప్స్ తోటి తయారు చేపిస్తున్నాము. జస్ట్ అనంతపూరు, చెన్నై బ్రాండ్ ఉంటాయి. అవన్నీ మేము పిల్లల దగ్గరికి వెళ్ళేసి ఒక స్టాల్ పెట్టడము, అవేర్నెస్ ఇవ్వడము ఈ చిరుధాన్యాల గురించి చేస్తున్నాము. మా సంకల్పానికి కూడా అన్ని స్కూల్స్ కూడా మాకు సహకరిస్తున్నారు. మా ఉద్దేశం ఏంటంటే పిల్లల ఆరోగ్యం బాగుండాలి. బయట మైదాతో తయారు చేసిన బిస్కెట్స్ కానీ ఎటువంటి ఫుడ్ కానీ తీసుకోవద్దు, తినద్దు అనేది మా సంకల్పం. మేము ఇక ముందట కూడా అన్ని ప్రైవేట్ గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా ఇలాగే డ్రైవ్ చేస్తామని అనుకుంటున్నాము.
పిల్లలకంతా చిన్ననాటి నుండే చిరుధాన్యాలైన అరికెలు, మన సామలు, ఊదలు, కొర్రలు, అండ్రుకొర్రలు వీటితో చేసిన చిరుతిండ్లని వాళ్లకు అంటే స్నాక్స్ ని వాళ్ళకు అలవాటు చేయాలన్న ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని చిన్నారులకు చిరుధాన్యాలతో చిరుతిండ్లు అన్న ఒక కాన్సెప్ట్ తోటి మేము లోకల్ స్కూల్స్ అన్నింటినీ కూడా మేము కవర్ చేస్తున్నాము. పిల్లలకు అవగాహన కల్పించి చిరుధాన్యాల గురించి వచ్చే ప్రయోజనాల వాళ్ళకి చెప్పి, జంక్ ఫుడ్ నుండి వచ్చే ఆ నష్టాలను వాళ్ళకి తెలియజేసి, వాళ్లకు ఇక్కడే ఒక స్టాల్ ఓపెన్ చేసి వాళ్ళకి చిరుధాన్యాల రుచి చూపించడం జరుగుతుంది. పేరెంట్స్ కూడా అవగాహన కల్పిస్తున్నాము.